Hi friends, welcome to our channel Gruhalakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో డిసెంబర్ 5వ తారీఖు జరిగిన రోశయ్య సంతాన సభని చూస్తున్నాము. రోశయ్య ఇంటి పేరు కొంజేటి. ఈయన 1933లో జన్మించారు. 2021లో పరమపదించారు. ఈయన 4వ తారీఖు 7వ నెల 1933లో గుంటూరులో జన్మించారు. తండ్రి సుబ్బయ్య, తల్లి ఆదమ్మ. జిల్లా పరిషత్ స్కూల్లో 10th వరకు చదివారు. హిందూ కళాశాలలో బీకాం చేశారు. 1950లో శివలక్ష్మితో వివాహం జరిగింది. ముగ్గురు సంతానం. కొడుకు కేఎస్ఎన్ మూర్తి, కూతురు రమాదేవి, ఇతని అల్లుడు కృష్ణప్రసాద్. ఈయన ఇప్పుడు ప్రజెంట్ ఏపీ ఛాంబర్ కామర్స్ ఛాంబర్గా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా కూడా కొన్ని రోజులు పనిచేశారు రోశయ్య గారు. వైశ్యలలో పుట్టిన ఆణిముత్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.